ఈరోజే మనకి మూడవ కార్తీక సోమవారం అండి. ఈ యొక్క మూడవ కార్తీక సోమవారం రోజు మందార చెట్టు కనిపిస్తే రాత్రి పన్నెండు గంటల లోపు ఇలా చేయండి చాలు, బంగారం నగలు అనేవి మీరు కొంటూనే ఉంటారనమాట. మందార చెట్టే కదా అని చెప్పి చాలామంది కూడా తక్కువ అంచనా వేస్తారు. కానీ మన యొక్క పురాణాల ప్రకారం మందార చెట్టు కనిపిస్తే ఈ చిన్న పని చేయడం వల్ల మీకున్న కష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, మీకున్నటువంటి పాపాలు, దోషాలు కూడా తొలగిపోయి, మీరు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనుభవిస్తున్నా, ఏలినాటి శని దోషాలు అనుభవిస్తున్నా, అర్ధాష్టమ శని దోషాలు అనుభవిస్తున్నా, నరుల యొక్క ఘోష అనేది మీ మీద పడి, అంటే నరదిష్టి అనేది మీ మీద ఎక్కువగా ఉన్నా కూడా ఇటువంటి కర్మలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి శివానుగ్రహం అనేది మీరు మీకు కలిగి మీరు బంగారం భూములు అనేవి అలా కొంటూనే ఉంటారనమాట. అయితే ఇంతకీ ఏం చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు మనకి మూడవ కార్తీక సోమవారం. ఈ యొక్క కార్తీక సోమవారం అనేది మనకి పంచమితో కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చాలా శుభప్రదంగా మనం భావించుకోవాలి. ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామునే కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే, బ్రహ్మ ముహూర్తం అంటే మూడు గంటల నుంచి, అంటే మూడున్నర నుంచి స్టార్ట్ అవుతుంది, నాలుగున్నర లోపు ఈ యొక్క బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేచి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అయితే పూజ కంటే ముందు చక్కగా నిద్ర లేచిన తర్వాత మీ యొక్క పర్సనల్ పనులన్నీ కూడా చేసుకున్న తర్వాత వాకిలి శుభ్రంగా కడిగి, అదే మట్టి మట్టి నేలైతే కనుక ఆవు పేడ కలిపి ఆవు పేడ చక్కగా చల్లుకొని మంచిగా ముగ్గు పెట్టుకోవాలి. సిమెంట్ నేలైతే నీటితో కడిగేసేసి మంచిగా ముగ్గు పెట్టుకొని ముగ్గు మీద పసుపు, కుంకుమ, పూలు వేసుకొని అలంకరించుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం మెయిన్ గేట్ ఏదైతే ఉంటుందో ఆ మెయిన్ గేటుకు కూడా చక్కగా పూలు కానీ మామిడి ఆకులు కానీ పెట్టుకొని అలంకరించుకోవాలన్నమాట. ఇంటి వాకిలిని చూస్తేనే మనకి లక్ష్మీ కళ అనేది ఉట్టిపడే విధంగా ఉండాలి. ఒకవేళ మీకు ఉదయం వేళ కుదరకపోయినా కానీ సాయంత్రం సంధ్యా సమయంలో సన్న ముగ్గు వేసుకునే టైంలో కూడా ఇంటి వాకిలికి మీరు చక్కగా మామిడి తోరణాలు కట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ప్రత్యేకంగా సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూ సంచారం చేస్తూ ఉంటారనమాట. ఇక తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత ఉప్పు నీటితో ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. చాలామంది కూడా ఇంటి పెరట్లో, ఇంటి వెనుక భాగంలో లేదా ఖాళీ స్థలాలలో మనకి మందార చెట్లు అనేవి ఎక్కువగా పెట్టుకొని పెంచుకుంటూ ఉంటారు. మందార చెట్లు అంటేనే అసలు మందారం అంటేనే ఒక దేవతా వృక్షం అన్నమాట. అనేక రకాలైన పాజిటివ్ శక్తులు అనేవి మందార చెట్టులో ఉంటాయి. మందార చెట్టు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి స్వరూపం. ఎవరి ఇంట్లో అయితే ఆ యొక్క మందార చెట్టుకి పూలు విరివిగా పూస్తాయో ఆ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ లేదు అని చెప్పి అర్థం. అంతేకాకుండా పూలు ఎక్కువగా పూస్తూ ఉండడం వల్ల వారి యొక్క ఆదాయం కూడా అంతే ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పి అర్థం చేసుకోవాలి. ఏదైనా కానీ ముఖ్యమైన పనుల మీద వెళ్తున్నప్పుడు అలా నిండుగా ఉన్న పూల చెట్టు కల్లే చూసి వెళితే వెళ్తున్న పని అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి హ్యాపీగా ఇంటికి తిరిగి వస్తారనమాట. ఇలా మందార చెట్టు అనేది వాకిలి ముందు ఉండటం వల్ల ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది అడుగు పెట్టదు. ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎవరి ఇంటి ముందు అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కూడా తొందరగా అడుగు పెట్టదండి. కాబట్టి పల్లెటూరుల్లో మనం గమనించుకున్నట్లయితే ప్రతి ఇంటింటికి కూడా ఒక్కొక్క చెట్టు ఉంటుంది. చాలామంది కూడా ఇలా ఒంటి రెక్క మందారం పెట్టుకుంటే మరి కొంతమంది ఏమో ముద్ద మందారం పెట్టుకుంటారు, కొంతమంది పింక్ కలర్లో ఉన్న పూలు, కొంతమంది పసుపు రంగులో ఉన్న పూలు పెట్టుకుంటారు. ఇలా అన్ని రకాల రంగులతో ఉన్న మందార చెట్లు అనేవి ఇంటి ముందు పెంచుకోవచ్చు. కానీ ఒక్క తెలుపు రంగు పూలు మాత్రం ఇంటి ముందు పెట్టుకోవడానికి పనికిరాదండి. తెలుపు రంగు పూలు ఉన్న చెట్టు ఇంటి ముందు పెట్టుకోవడం అంత శుభకరం కాదు అని చెప్పి మన పురాణాలు అయితే చెబుతూ ఉన్నాయన్నమాట. పైగా మనం మందార పువ్వులు పెట్టుకొని మన ఇంట్లో దేవుని మందిరంలో ఆ పూలతోటి అలంకరించుకొని పూజ చేసుకుంటే అసలు పూజా మందిరం దగ్గరికి వెళ్ళి పదే పదే చూడాలి చూడాలి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క మందార పువ్వులు పెట్టిన తర్వాత దేవుని పూజా మందిరానికే ఒక మంచి లక్ష్మీ కళ అనేది వస్తుందన్నమాట. కాబట్టి మందార పూలతోటి పూజించుకోవడం కూడా ఎంతో శుభప్రదం. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు, అంతేకాకుండా శివుడికి ఇష్టమైన ఎరుపు రంగు. కాబట్టి ప్రత్యేకించి మందార పువ్వులు ఈ యొక్క కార్తీక సోమవారం రోజు పెట్టుకొని పూజించినా కానీ చాలా ఉత్తమం. ఈ విధంగా ఇల్లంతా కూడా ఉప్పు నీటితో ఈరోజు శుభ్రం చేసుకోండి. ఉప్పు నీటితో ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి, నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, జ్యేష్ఠాదేవి ఇవన్నీ కూడా ఉప్పు నీటి రూపంలో, మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయన్నమాట. ఈ విధంగా మొత్తం కూడా తుడుచుకున్న తర్వాత ఇంటి గడపలకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి కూడా ఓంకారం, త్రిశూలం, స్వస్తిక్ గుర్తులు గంధంతో వేసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి మెయిన్ ద్వారానికి మామిడి తోరణాలు అనేవి కట్టుకోవాలి. అంతేకాకుండా గడప ముందు చక్కగా మంచిగా పద్మం ముగ్గు వేసుకొని అక్కడ కూడా పసుపు కుంకుమ వేసుకొని అలంకరించుకోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుని మందిరంలో కూడా మీ ఇంట్లో శివలింగం ఉంటే కనుక శివలింగానికి ఆవు పాలతోటి కానీ, తేనెతోటి కానీ, పంచామృతాలతోటి కానీ, పంచదారతోటి కానీ ఇవి ఏవి కూడా లేని పక్షంలో నార్మల్గా ఒట్టి గంగాజలంతో కూడా, అంటే నార్మల్ నీటితో కూడా అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక మాసంలో సోమవారాలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈ విధంగా దేవుని మందిరాన్ని కూడా చక్కగా పూలతోటి అలంకరించుకొని పండ్లను నైవేద్యంగా పెట్టిన తర్వాత ఆవు నేతితో ఈరోజు దీపారాధన చేసుకోండి. ఈ విధంగా పూర్తయిన తర్వాత దేవాలయానికి వెళ్ళి, అంటే శివాలయానికి వెళ్ళి శివుని ప్రాంగణంలో ధ్వజస్తంభం దగ్గర కానీ, లేదా శివాలయం ఆవరణంలో కానీ, శివాలయంలో ఉన్న రావి చెట్టు కింద కానీ, లేదంటే శివాలయంలో మీకు ఎక్కడ స్థలం ఉంటే అక్కడైనా కానీ మంచిగా బియ్యపు పిండితోటి ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా పసుపుతోటి గౌరీదేవిని చేసుకొని కుంకుమ పూలతోటి అక్షంతలతోటి అలంకరించుకొని మంచిగా మీరు మీ యొక్క ఇష్టానుసారంగా పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. అంటే కొంతమంది ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పౌర్ణమి రోజు వెలిగించని వాళ్ళు ఈరోజు వెలిగిస్తూ ఉంటారు. లేదంటే నార్మల్గా దీపారాధన చేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. ఈ విధంగా పూజ అంతా కూడా చేసుకొని శివాలయంలో కూడా దీపారాధన అనేది ఆవు నేతితోటి కానీ నువ్వుల నూనెతోటి కానీ వెలిగించడం వల్ల మీకున్నటువంటి ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, ఎవరికైతే జాతక దోషాలు ఉన్నాయో, రాహుకుజ దోషాలు ఉన్నాయో ఈ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ప్రత్యేకంగా ఈరోజు తులసమ్మ దగ్గర కూడా పూజించుకోవాలండి. తులసమ్మకు చక్కగా చెంబు నీళ్లు పోసి మంచిగా పసుపు కుంకుమ రాసి తులసి కుండీని మంచిగా పసుపుతోటి అలంకరించుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని పూలతోటి అలంకరించుకొని తులసి కోట ముందు కూడా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేసి ఆవు నేతితో దీపారాధన చేసి చక్కగా నైవేద్యం పెట్టుకున్నా కూడా చాలా చాలా పుణ్య ఫలితం అనేది వస్తుంది. చాలామంది కూడా శివలింగం పెట్టుకునేటప్పుడు అనుమానపడుతూ ఉంటారు, ఇంట్లో శివలింగం ఉండొచ్చా ఉండకూడదా అని చెప్పి అనుమానపడుతూ ఉంటారు. మన యొక్క బొటనవేలు కంటే చిన్న లింగం అనేది ఇంట్లో ఉండవచ్చండి. ఏ ఇంట్లో అయితే శివలింగం ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ శక్తి అనేది అడుగు పెట్టలేదు. రోజు కూడా శివలింగానికి నీటితో అభిషేకం చేసుకొని చక్కగా సింపుల్గా పూజ చేసుకొని ఒక తాంబూలం పెట్టుకున్నా సరిపోతుందండి. ఎటువంటి దోషాలు కూడా ఆ మనిషిని తాకలేవు. శివలింగం పెట్టక ముందు మీ జీవితం ఏ విధంగా ఉంది, శివలింగం పెట్టిన తర్వాత మీ జీవితం ఏ విధంగా ఉంది అనేది మీరే మార్పుని గమనించి, అంటే అలా ధనం వస్తూనే ఉంటుంది, ఆరోగ్యం అనేది చాలా చక్కగా ఉంటుంది, అన్ని మంచి మార్పులు అనేవి వస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా పెట్టుకొని శివాభిషేకం చేసుకొని పూజ అయితే నిత్యం చేసుకోండి. ఎటువంటి సమస్యలు ఉండవు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అయితే ఈరోజు చేయవలసిన పని ఏంటి అంటే కనుక ముందు మీరు మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది మీరు ఇంట్లో ఉన్న చెట్టు అయినా కానీ బయట ఉన్న చెట్టు అయినా కానీ పర్లేదు. చక్కగా వెళ్ళిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు మందార చెట్టుకు పోయండి. పోసిన తర్వాత చెట్టుకు నమస్కరించుకోండి. నమస్కరించుకున్న తర్వాత ఒక ఆకును తుంచండి. ఆ ఆకుకి ఎటువంటి మచ్చలు కానీ బెజ్జాలు కానీ ఉండకూడదు. చాలా చక్కగా శుభ్రంగా ఉండాలి ఆకు. తర్వాత ఆకును లోపలికి తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకొని నీటితోటి ఒక కొంచెం ఆకు మీద ఎంతవరకు అయితే సరిపడతాయో అన్ని అక్షింతలు అనేవి కలుపుకోండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అన్ని అక్షింతలు అనేవి పెట్టండి. ఎంత చిన్న ఆకే ఉంటుంది కాబట్టి మందార ఒక స్పూన్ అక్షింతలు అయితే సరిపోతాయి అన్నమాట. తర్వాత ఒక పసుపు రంగులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయ మీద కూడా ఎటువంటి మచ్చలు కానీ బెజ్జాలు కానీ గిల్లటం గిచ్చటం కానీ ఇటువంటివి ఏవి కూడా ఉండకూడదండి. నిమ్మకాయ కూడా చాలా నీట్గా ఉండాలన్నమాట. ఆ విధంగా నిమ్మకాయను కూడా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నిమ్మకాయని అడ్డంగా నిలువుగా ఇలా నాలుగు భాగాలుగా చీలికలాగా పెట్టుకోండి. ఈ విధంగా చీలికలాగా పెట్టుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసేసుకొని మీరు మీ ఇంటి గదిలో మీకు ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో మీకున్న నరదిష్టి, చెడు శక్తి, నకారాత్మక శక్తులు, నరుల ఏడుపులు, మీ ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో ఇవన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోవాలి, కర్మలు పోవాలి, పాపాలు పోవాలి, దోషాలు పోవాలి అని చెప్పి మూల మూలల గది గదిలో చూపించి తరువాత దాన్ని తీసి ఈశాన్యం మూలన పెట్టండి. ఇప్పుడు ఈశాన్యం అంటేనే ఈశ్వరుని స్థానం. నైట్ అంతా కూడా అలా వదిలేసేస్తే మీరు చెప్పిన ఆ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం అంతా కూడా పూర్తిగా తీరిపోయి నైట్ అంతా కూడా మనం ఉంచుతాం కాబట్టి ఆ రాత్రి ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ నిమ్మకాయ అక్షింతలు అనేవి లాగేసుకుంటాయి. మరుసటి రోజు ఉదయం అంటే మంగళవారం రోజు ఉదయం ఏం చేస్తారు అంటే దీన్ని తీసుకొని వెళ్ళి ఏదన్నా కానీ రావి చెట్టు కింద కానీ లేదంటే వేప చెట్టు కింద కానీ పడవేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళిపోండి, సరిపోతుంది. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఎప్పుడైనా కానీ మన పెద్దలు చెప్పేది ఏంటి అంటే కనుక పది మందికి అప్పులైనా ఉండొచ్చు, కానీ పది మంది ఏడుపులు మన మీద ఉండకూడదని చెప్పి చెప్తారు. కాబట్టి వారి ఏడుపులన్నీ కూడా తొలగిపోయి ఇలా ఈ చిన్న పని చేసుకోవడం వల్ల మీ జీవితానికి మీరు ఒక అర్థాన్ని ఏర్పరచుకొని మీరు చేస్తున్న పనులలో కలుసుబాటుతనం అనేది వచ్చి బంగారం భూములు అనేవి అలా కొంటూనే ఉంటారండి. ఇది చేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా పాజిటివ్ అయిపోతుంది. మీ యొక్క మానసిక స్థితి కూడా దృఢంగా మారుతుందనమాట. మేము ఏదైనా కానీ చేయగలము అనే ఒక సంకల్పం అనేది మీకు కలుగుతుంది. ఇదంతా ఈశ్వరానుగ్రహ అంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ యందు ఉండటం వల్ల కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ చిన్న పని చేసుకోండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.